Welcome to Pv T V news. Gajendra Reddy, Gonegandla. Gonegandla మండలంలో ట్రాక్టర్ యూనియన్ వారి ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమం నిర్వహించబడుతుంది. శ్రీ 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 ఆది చింతలముని నల్లారెడ్డి స్వాముల వారి దశమి ఉత్సవాల సందర్భంగా కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలంలో ఈ నెల ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైన ఎద్దుల బల ప్రదర్శన పోటీలు ఇరవై నాలుగవ తేదీ మంగళవారం సాయంత్రం ఆరు గంటల వరకు నిర్వహించబడును. ఈ పోటీలలో పాల్గొనేవారు కేటగిరీ వన్ ఎంట్రీ ఫీజు ఏడు వందల రూపాయలు, కేటగిరీ టూ ఎంట్రీ ఫీజు ఆరు వందల రూపాయలను ట్రాక్టర్ యూనియన్ వారికి చెల్లించి పేర్లు నమోదు చేసుకోవాలి. ముఖ్య ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మిగనూరు శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డిని ఆహ్వానిస్తున్నట్లు ట్రాక్టర్ యూనియన్ వారు తెలిపారు.
అది ఆరు పళ్ళ జత వచ్చేసి ఫస్ట్ బహుమతి నలభై వేలు, రెండో బహుమతి ముప్పై వేలు, మూడో బహుమతి ఇరవై వేలు, నాలుగో బహుమతి పదివేలు, ఐదో బహుమతి ఐదు వేలు, ఆరో బహుమతి మూడు వేలు. ఇది కేటగిరీ వచ్చేసి రెండో బహుమతి ఫస్ట్ మొదటి బహుమతి కేటగిరీ వచ్చేసి ఫస్ట్ బహుమతి వచ్చేసి యాభై వేలు, రెండో బహుమతి వచ్చేసి నలభై వేలు, మూడో బహుమతి వచ్చేసి ముప్పై వేలు, నాలుగో బహుమతి వచ్చేసి ఇరవై వేలు, ఐదో బహుమతి వచ్చేసి పదివేలు, ఆరో బహుమతి వచ్చేసి ఐదు వేలు. ఈ ఎద్దుల బండ పోటీలు జరుగుతున్నాయి. ఈ పోటీలకి ముఖ్య అతిథులైన శ్రీ శ్రీ ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారు వస్తున్నారు. ఈ పోటీలకి అందరూ ఆహ్వానులే. ఈ పోటీలు జరు బాగా జరుపుకోవాలని మేము కోరుతున్నాము. ట్రాక్టర్ యూనియన్ గోనెగండ్ల ట్రాక్టర్ యూనియన్ వారి సహకారంతో.
గోనెగండ్లలో వెలిసినటువంటి శ్రీ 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 ఆది చింతలముని నల్లారెడ్డి స్వామి దశమి సందర్భంగా మన గోనెగండ్ల గ్రామంలోని జిల్లా పరిషత్ ఆవరణంలో మన శాసనసభ్యులైనటువంటి ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆశీస్సులతో గోనెగండ్ల ట్రా ట్రాక్టర్స్ యూనియన్ వారి సహకారంతో ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన జరుగుతూ ఉంది. ఇరవై మూడో తారీఖు, ఇరవై నాలుగో తారీఖు ఈ బల ప్రదర్శన జరుగుతుంది. అందులో ఆరు పళ్ళ ఎద్దుల బల బల ప్రదర్శనలో ఆరు బహుమతులు, అదే న్యూ కేటగిరీ బహుమతుల ఎద్దుల బల ప్రదర్శనలో ఆరు బహుమతులు ఉన్నాయి. ఇందులో బల ప్రదర్శనకు పాల్గొనే ఎద్దుల వారికి పది మందికి ఒక జత చొప్పున పది మందికి భోజన వసతి కూడా ఉంటుంది. ఎంట్రీ ఫీజు ఆరు పళ్ళ సైజు బహుమతులకు పాల్గొనే వారికి ఆరు వందలు ఎంట్రీ ఫీజు మరియు న్యూ కేటగిరీ సైడ్ పాల్గొనే వారికి ఏడు వందల రూపాయలు ఎంట్రీ ఫీజు ఉంటుంది. దీనిని మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి గారు ఇరవై మూడో తారీఖున వచ్చి వారు ప్రారంభ ప్రారంభించి ఈ ఎద్దుల ప్రదర్శనను ప్రారంభిస్తారు. కాబట్టి ఎవరైనా కానీ పాల్గొనే వాళ్ళు ఆ రోజు వచ్చి వారు ఎంట్రీ ఫీజు కట్టి ఈ బల ప్రదర్శనలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాము. గోనెగండ్ల స- సర్పంచ్.